భూభారతి చట్టంతో భూ సంబంధిత సమస్యలు పరిష్కారం అవుతాయని Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు ఆశాభావం వ్యక్తం చేశారు. బుధవారం పాల్వంచలో నిర్వహించిన భూభారతి చట్టం అవగాహన సదస్సుకు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్తో కలిసి ఎమ్మెల్యే హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూనంనేని మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకొచ్చిందని, భూ వివాదాలకు తావు లేకుండా రైతులకు వారి భూములపై యాజమాన్య హక్కులు కల్పించేలా నూతన ROR చట్టం తెచ్చిందన్నారు. రైతులు తమ సమస్యలపై దరఖాస్తులు చేసుకోవాలని సూచించారు. తహసీల్దార్ నుంచి కలెక్టర్ వరకు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి రేఖాంశాలు, అక్షాంశాల ఆధారంగా హద్దులు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. సమస్యల పరిష్కారం అనంతరం పూర్తిస్థాయి రికార్డులను ఆయా గ్రామాల్లో అందుబాటులో ఉంచాలని ఎమ్మెల్యే సూచించారు. భూభారతి చట్టం ప్రకారం ఏ సమస్యను ఏ అధికారి ఎన్ని రోజుల్లో పరిష్కరించాలి, అది పరిష్కారం కాకుంటే ఎవరికి అపీల్ చేయాలనే దానిపై ప్రభుత్వం స్పష్టమైన మార్గదర్శకాలు విడుదల చేసిందని రైతులకు వివరించారు. అనంతరం పలువురు రైతులు భూభారతి చట్టంపై ఉన్న సందేహాలను ఎమ్మెల్యే, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు.
ఈ భూభారతి చట్టం వలన ఎప్పుడైతే 10 ఏళ్ల నుంచి ధరణి వచ్చిన తర్వాత ఎన్ని ఇబ్బందులు వచ్చినాయో అన్నిటికీ పరిష్కారం ఈ చట్టంలో చూపెట్టబడ్డాయి. ఇంకా ఒకటి రెండు సమస్యలు ఏమైనా ఉంటే మరలా దీన్ని మోడల్ కింద కొన్ని కొన్ని మండలాలు తీసుకుని ఆ ఉత్పన్నమైన సమస్యల్ని ఎట్లా పరిష్కారం చేయాలనేది కూడా చూస్తున్నారు. పేరు మార్పిడి దగ్గర నుంచి 1 or 2 problems ఏమైనా ఉన్నా కూడా అవి కూడా ఈ అనుభవంలో ఇదేమి మారకూడదు అనేది లేదు చట్టం. ఇంకా అనుభవంలో ఏమైనా మార్పులు ఉంటే మాలాంటి వాళ్ళని కూడా మేము ప్రస్తావన చేస్తాం, చట్టసభల్లో చెప్తాం. విడిగా కూడా ముఖ్యమంత్రి గారు, ఇతర రెవెన్యూ మినిస్టర్ వీళ్ళతో కూడా మాట్లాడి దాన్ని ఆ విధంగా కూడా న్యాయం జరిగే విధంగా ఒకవేళ ఉంటే ఏదైనా ప్రాబ్లమ్స్.
చాలా సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. ఉన్న రికార్డుకి ఇంకా సురక్ష వస్తుంది. అదేవిధంగా గ్రామ స్థాయిలో కూడా మన యంత్రాంగం కూడా బలంగా అవుతుంది. ఎందుకంటే గ్రామ పరిపాలనా అధికారులు కూడా నియమించడం జరుగుతుంది. రికార్డు పారదర్శకంగా చేసుకుంటూ అన్ని సమస్యలకి పరిష్కారం చేసుకుంటూ యంత్రాంగం పనిచేస్తుంది.